రీసెంట్గా meerpetలో తన భార్యని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో పెట్టిన ఇన్సిడెంట్ జరిగింది కదా. ఇందులో నిజానిజాలేంటి, అసలు ఏం జరిగింది, అసలు ఇంతవరకు సాక్ష్యాలు దొరకట్లేదు ఎందుకని? ఫోరెన్సిక్ టీం వాళ్ళు ఒక్కసారి సెర్చ్ చేస్తే కంపల్సరీగా ఆధారాలు దొరుకుతాయి. అలాంటిది ఈ ఫోరెన్సిక్ టీం వాళ్ళు 5 సార్లు సెర్చ్ చేస్తే కూడా ఒక్క ఆధారం కూడా దొరకలేదు. పైగా నిందితుడు మీకు దమ్ము ఉంటే సాక్ష్యాలు కనుక్కోండి అని చెప్తున్నాడు. ఈ హత్య చేసిన ఈ నిందితుడు ఆ వెంకట మాధవి భర్త ఒక మాజీ సైనికుడు. రిటైర్డ్ అయ్యి ఆ చుట్టుపక్కల ఎక్కడో హైదరాబాద్ శివార్లలో వాచ్మెన్గా, సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. సంక్రాంతికి భార్య నేను మా ఊరు వెళ్తానండి అని చెప్పింది. ఆ విషయం పైన ఇద్దరు గొడవ పడ్డారు. మాట మాట పెరిగింది, కొట్టుకునేదాకా వచ్చింది. ఆయన భార్య వెంకట మాధవి మీద చేయి చేసుకున్నాడు. నీవు ఒక భర్తవేనా అంటూ తాలిబొట్టు తెంచి మొఖాన విసిరేసింది. నిన్ను ఇంట్లో ఉంచడమే పెద్ద ఎక్కువ, నేను వద్దంటే వెళ్తానంటున్నావు, పైగా నేను కొడితే నా మీద తాలిబొట్టు విసిరేస్తావా అంటూ ఆమె మీద కోపంతో ఇష్టం వచ్చినట్టుగా కొట్టి ఆమెని హతమార్చి ముక్కలు ముక్కలుగా కట్ చేశాడు. 18 గంటలు టైం పట్టింది ముక్కలు ముక్కలుగా చేయడానికి. కట్ చేసి ఉడకట్లేదు, పప్పు కుక్కర్లో వేసి ముక్కలన్నీ ఉడకబెట్టాడు. చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా భార్యని కోసి ముక్కలు ముక్కలుగా పప్పు కుక్కర్లో ఉడకబెట్టాడు. ఆ బోన్స్ అన్నింటి నుంచి మజిల్ వేరు చేసి ఆ బోన్స్ని కాల్చి బూడిద చేశాడు. ఆ బూడిదని తీసుకెళ్లి చెరువులో పడేశాడు. చెరువు నీళ్ళల్లో బూడిద కలిసిపోయింది. ఈ పీసెస్ అన్నింటినీ తీసుకెళ్లి ఆ చెరువులో కొన్ని చోట, ఇంకో చోట డంపింగ్ యార్డ్లో పడేశాడు. చెరువులో పడేసిన ముక్కలన్నీ చేపలు తిన్నాయి కాబట్టి సాక్ష్యాలు లేవు. బూడిద నీళ్ళలో కలిసిపోయింది కాబట్టి సాక్ష్యాలు లేవు. చెత్త కుప్పలో పడేసిన ముక్కలన్నీ కుక్కలు తిన్నాయి కాబట్టి సాక్ష్యాలు లేవు. ఇంట్లో ఏం చేశాడో లేదో తెలియదు కానీ ఒక్క సాక్ష్యం కూడా లేదు. కట్ చేస్తే వివరంగా చెప్పురా బాబు అని పోలీసులు ఈ నిందితుడిని అడిగితే, అవును నేనే చేశాను, కానీ మీరు సాక్ష్యాలు కనుక్కోండి దమ్ముంటే అని సవాలు విసురుతున్నాడు నిందితుడు. ఇది జరిగింది. ఒక మాజీ సైనికుడు ఇలా చేయడం, అది కూడా ప్లాన్ ప్రకారం ముందుగా ఈ కుక్కర్లో వేసి ఉడకబెట్టడము, ఇదంతా ప్రాక్టీస్ కోసం అంతకుముందే ఓ కుక్కను కూడా నరికి ముక్కలు ముక్కలుగా చేశాడు అనమాట. అంటే ప్రాక్టీస్ కోసం, సక్సెస్ అవుతుందా లేదా ప్లాన్ అనే విధంగా.
కుక్కను వేపేసిన తర్వాత భార్యని ఇలా ముక్కలు ముక్కలుగా చేసి, ఇది నాకు తెలిసి ఎక్కడ విడని క్రైమ్. అది కూడా అదే ఇంట్లో ఉంటున్న మహిళ తన సొంత భార్య ఇలా ఎందుకు చేయాలనిపించిందో, అంత పెద్ద తప్పు ఆవిడేం చేసిందో అది వాడికే తెలియాలి, ఆ నరరూప రాక్షసుడికే తెలియాలి. రాక్షసులకైనా జాలి దయ ఉంటుందేమో. కనీసం ఆవిడ తల్లిదండ్రులకి బాడీ కూడా దక్కలేదు. ఇంతవరకు జరిగిందైతే ఇది. పోలీసుల దర్యాప్తు ఇంకా జరుగుతుంది. మిగతా వివరాలు సాయంత్రంలోపు చెప్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.